ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు A to Z scams, A to జెడ్ల మీద, మంత్రుల మీద, అందరి మీద ఆరోపణలు వచ్చినాయి, జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా A to Z scams ఇప్పుడు మీకు చెప్తా మీడియా మిత్రులకు. దొంగే దొంగ అంటూ అరిచినట్టుగా revanth reddy ఇన్ని స్కాములు చేస్తున్న మీ పార్టీని వదిలేసి congress అంటేనే అవినీతి, అరాచకాలు, అబద్ధాలతో కంటిన మూడు రంగుల టవర్. దానికి ముందు ఈ అంటే ఎంప్లాయీ రిక్రూట్మెంట్ స్కామ్లు, ఎఫ్ ఫర్ ఫార్మా భూదందాలు, ఫోర్త్ సిటీ స్కామ్లు, D for documentary forgery scams, ఢిల్లీకి డబ్బులు పంపుడు, విలేకరులందరికీ తెలుసు. ఎఫ్ అంటే ఫయూమ్ ఖురేషి అక్రమాలు, సీఎంకు నమ్మిన బంట ఒక ఆయన ఉంటాడు ఫయూమ్ అని, ఆయన ఏడా ఉంటాడంటే 1000 కోట్ల పైన దందా ఏడని ఉండని ఆడ ఎంటర్ అవుతాడు ఆ స్కామ్లల్లో. సెంటర్ ఏదైనా ఎంటర్ మీడియేటర్ అన్నట్టు, పవర్ బ్రోకర్. ఈ రంజిత్ రెడ్డికి ఈ రేవంత్ రెడ్డికి మధ్యలో బ్రోకర్. చెప్పినా కదా ఎఫ్ దాకా వచ్చింది. ఎఫ్ అంటే ఫయూమ్ ఖురేషి యొక్క అక్రమాలు, స్కామ్లు, అది వరుస పెట్టుంటాయి. ఎపిసోడ్ 1, 2, 3 అవన్నీ వస్తాయి దాని వెనుక. జీ అంటే గ్రెయిన్ స్కామ్. హెచ్ అయితే మీకు తెలుసుగా హైడ్రా క్లియరెన్స్. ఎవడన్నా పాత బకాయిలు చెల్లించాలా, ఢిల్లీకి మూటలు పోవాలా, నిన్న బర్త్డే గిఫ్ట్ ఇచ్చి రావాలా ముఖ్యమంత్రి అంటే హైడ్రా క్లియరెన్స్ కావాలా, అది హైడ్రా స్కామ్. హైడ్రా ఎందుకు వచ్చింది, ఏడగూల కొడుతురు, ఏడగూల కొడుతురు, స్వయంగా అలా ఎమ్మెల్యేలు కూడా హైకోర్టులో పిల్ రిట్ వేయాల్సిన అవసరం ఏర్పడ్డది వాళ్ళకి. కాబట్టి ఈ హైడ్రా కలెక్షన్ స్కామ్, హెలికాప్టర్ టూర్లు, హైడ్రా క్లియరెన్స్. హెచ్ అంటే, ఐ అంటే ఇందిరమ్మ ఇండ్లు. సచ్చినామె పేరు మీద కూడా స్కాములు చేస్తున్నారు. ఏ లీడర్ అడిగి ఇలా 50,000 30,000 లేనిది ఇండ్లు ఇస్తలేరు, అది ఇందిరమ్మ ఇండ్ల కుంభకోణం. జెడ్ అంటే, జే అంటే జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం, మంత్రులు అధికారులు జైళ్ళ పాలయ్యారు ఈ స్కామ్లో. కే అంటే అదిగా వాల్మీకి కర్ణాటక కోఆపరేటివ్ స్కామ్ ద్వారా revanth reddy అకౌంట్లోకి 45 కోట్లు వచ్చినాయి అఫీషియల్గా ఎంపీ ఎలక్షన్ల, అదొక స్కామ్. ఎల్ అంటే లియోనియా రిసార్ట్ స్కామ్, 10,000 కోట్లది, ఇది అతిపెద్ద స్కామ్, వైట్ కాలర్ క్రైమ్. దాని గురించి ఇప్పుడు మీకు చెప్పబోతా, ఇది డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ ప్రూఫ్తో అది ఉంది. ఏమైంది, ఎంత అయింది, ఎంతది ఎంతకు వచ్చింది, దాంట్లో మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఏమున్నాడు, ముఖ్యమంత్రి బ్రదర్స్ ఏమున్నారు, పవర్ బ్రోకర్ ఇటీవల ఫేమస్ అయిన అందాల పోటీలో ఫేమస్ అయినటువంటి మన ఫహీం ఖురేషి ఉన్నాడు దాంట్లో, దాన్ని వివరంగా చెప్తా. ఎం అంటే మైనింగ్ మాఫియా, 4,500 క్రషర్లు. మనం అప్పట్లో ఐఎన్సిసి భూమి మీద భూమిలో బొగ్గు కుంభకోణం, ఇప్పుడు ఈ భూమిలో telangana లో ఏంటంటే మట్టిని నల్లమట్టి ఆర్మూర్ల ఒక 50,000 టిప్పర్లు అమ్ముకున్నారు, 4,500 క్రషర్లు, ఇసుక దందా. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ congress వాళ్ళు పంచుకుంటారు, అది మైనింగ్ మాఫియా స్కామ్. ఇక నేషనల్ హెరాల్డ్ స్కామ్ అయితే మనం స్వయంగా మన ముఖ్యమంత్రి revanth reddy గారే వారు A3 ఉన్నారు దాంట్లో, అది మీ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆఫర్ స్కామ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, ఓ అంటే ఆఫర్ స్కామ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు. ఆన్లైన్ బెట్టింగ్ మన దాకా రావు అవి.
అక్కడిదక్కడనే ముఖ్యమంత్రి ఆఫీస్లో ఈ మధ్యవర్తులతో సెట్టింగ్ అవుతూ ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లెక్క నలుగురు అడ్వైజర్లు ఉన్నారు. నలుగురు మహా మోసగాళ్ళని, మోసగాళ్ళకే మోసగాళ్ళు అన్నట్టు వాళ్ళకి కూడా వరుస పెట్టి చెప్తాం. P for paddy scam, pharma scam, Q క్వారీల scam, granite and sand, R for rice and Rohini minerals. ఈ రైస్ అండ్ రోహిణి మినరల్స్లో ఇప్పుడు రంజిత్ రెడ్డి ఆయన గురించి కూడా వరుస పెట్టి స్కామ్లు ఉన్నాయి. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోనీకే మొదట 500 కోట్లతో పోయిండు. ఈ మధ్య మీడియాలో కూడా బాగా తిరుగుతూ ఉన్నది. 450 కోట్ల డీలు, మధ్యవర్తికి 50 కోట్ల డీలు, దానికి కూడా అన్ని వరుస పెట్టి వస్తాయి. అది రైస్ అండ్ రోహిణి మినరల్స్, మాజీ MP Ranjith Reddy. S for sand mafia, విలేకరులు రాసుకుంటున్నారా? ఇన్ని అంటే మరి పెద్ద కథ కాదు ఇది. T for tribal welfare scam. మన పిల్లగాళ్ళ హాస్టల్లల్లా గుడ్డు కాడ నుంచి మెనూ కాడ kcr గారేమో మెనూ రాపిచ్చి గివి తినాలని చెప్పిండు, వీళ్ళేమో మెనూని దోసుక తింటూ. Tribal welfare scam. తర్వాత ఇదేమో అన్లిమిటెడ్ దుబారా ఖర్చులు. ఏంటంటే మిర్యాలగూడ నుంచి నల్గొండకు హెలికాప్టర్లో పోతారు వీళ్ళు మేధావి వర్గం, మన మంత్రులు. తర్వాత V for vote for note case, ఇక మీకు తెలుసు మన ముఖ్యమంత్రి బెయిల్, మన రాహుల్ గాంధీ బెయిల్ పార్టీ, మన సోనియా గాంధీ బెయిల్ పార్టీ, అసలు congress పార్టీ బెయిల్ పార్టీ. ఇక ఓటుకు నోటుకు అడ్డంగా దొరికినటువంటి మన గ్రేటెస్ట్ ముఖ్యమంత్రి ఇవాళ నేషనల్ హెరాల్డ్లో మూడో A3 ఉన్నాడు. అది డబ్ల్యూ ఫర్ మీకు తెలుసు western constructions, western springs, western Windsor park అని అదొక స్కామ్, ఒక 15,000 కోట్లు. అంటే వీళ్ళు ఈ సీఎం బ్రదర్సు, ఈ మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఎక్కడ 5,000 కోట్లకు పైన ఉంటేనే దాంట్లో స్కామ్లలో ఎంటర్ అవుతాడు. బిలో 5,000 ఉంటే ఆయన ఎంట్రీ కాడు. తర్వాత Y for X, X for NM Srinivas Reddy and 4 MLAs వాళ్ళే పిల్లిట్టేసారు. వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ హైడ్రా కమిషనర్ ఇంటలేడని, ఆ బిల్డింగ్లు కూలగొడతలేడని, ఆ బిల్డర్ పేరు చెప్తలే, ఇప్పటిదాకా విచారణకు విలలే. నలుగురు ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, అనిరుద్ రెడ్డి, రాజేష్ అండ్ మురళీ నాయక్, నలుగురు ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్లేసిర్రు. మీడియా మిత్రులు ఇక దీనికంటే ఎక్కువ ఎవిడెన్స్ మీకు ఏముంటుంది? ఇక వాళ్ళ ఎమ్మెల్యేలు, congress పార్టీ ఎమ్మెల్యేలు పంపకాల తేడాలు వచ్చి అది why yellow media scam. ఇది పెద్ద క్విడ్ ప్రో. ఎల్లో మీడియాకు యాడ్స్ ఇస్తాడు revanth reddy. వాళ్ళు ఫుల్ ఉన్నది లేనట్టుగా మసిఊసి మారగాయలు చేసి, మసిఊసి మారజేసి వాళ్ళు రాస్తూ ఉంటారు. That is called yellow media scam. అది కూడా తీస్తున్నాం. ఏ దీనికి ఎంత పోయింది, ఎవరెవరికి ఎంత పోయినాయి, సోషల్ మీడియాకి ఎట్లా పోయినాయి, దేనికి ఎట్లా పోయినాయి, అదొకటి. Y for Z for zero దందాలు, జీరో ట్యాక్సులు. ఇది congress వాళ్ళ తతంగం, A to Z.